అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం కోట వీధిలో గల స్వయంభూ శ్రీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానంలో వెలిసిన శ్రీ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఆలయ చైర్మన్ కాండ్రేగుల ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు సమక్షంలో ఉదయం నుంచి విశేష పూజలు, అభిషేకాలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి శుభ సందర్భంగా స్వామివారికి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం ఆలయ నిర్వాహకులు శ్రీ బుద్ధా శివాజీ గారు మరియు కుమారులు చిరంజీవి దంపతులు, ఓం శివ దంపతులచే అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ సమక్షంలో కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మున్సిపల్ అర్బన్ ఫైనాన్స్ మౌలిక సదుపాయాల కార్పొరేషన్ చైర్మన్ పీలా గోవింద సత్యనారాయణ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాలువ కప్పి సత్కరించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటాన్ని బహూకరించారు. అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులకు భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారి కళ్యాణం వీక్షించి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కాండ్రేగుల ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు, ఆలయ నిర్వాహకులు బుద్ధా శివాజీ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి పూజా కార్యక్రమాలు, వ్రతాలు నిర్వహించి భక్తులకు అన్న సమరాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ శ్రీ భోగలింగేశ్వర స్వామి, శ్రీ సర్వకామదాంబ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కార్యక్రమాలకు సహకరిస్తున్న కుటుంబానికి ఎల్లవేళలా ఆశీస్సులు అందించాలని మనసారా వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త ఎస్ఎల్జీటీ కర్రి సన్యాసినాయుడు, జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, శ్రీ భోగలింగేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తలు పెంటకోట గణేష్, మల్లా సూరిబాబు, మద్దాల నారాయణరావు, రాపేటి నాగసంతోష్, శ్రీమతి దూలం సత్యవతి, కార్యనిర్వహణాధికారి మురళీకృష్ణ, కొణతాల రామకృష్ణ, గురుస్వామి మరియు ఆలయ అర్చకులు పేరూరి సూర్యనారాయణ, చిన్నిస్వామి, నారాయణరావు, హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
వేసేయండి, స్పీడ్గా వేసేయండి.
శ్రీ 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 భోగలింగేశ్వర దేవాలయం స్వయంభూ దేవాలయం, పదహారు వందల పదకొండులో నిర్మించినటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి ఆనాడు సుబ్రహ్మణ్యం స్వామి తాలూకా మూల విరాటిని నిర్మించింది గౌరవనీయులు బుద్ధ శివాజీ గారు. ఆనాడు ఎంత ఖర్చైనా వారే భరించి ఆ స్వామివారిని అక్కడ నెలకొల్పారు. అదేవిధంగా నిర్విఘ్నంగా ఈ వేళ వరకు సుమారు ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి నాడు అన్న సమారాధన వారి శక్తానుసారంగా ఆరు నుంచి ఎనిమిది వందల వరకు కూడా భోజనాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వేళ ఉదయం ఉదయం నుంచి ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే మూల విరాట్కి పంచామృత అభిషేకం చేస్తే తరువాత అభిషేకాలు కొనసాగితే విఘ్నేశ్వర కార్యక్రమం జరిగింది, కళ్యాణం, తర్వాత శుద్ధి పుణ్యాసం, ముఖ్యంగా వల్లి దేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి తాలూకా కళ్యాణాన్ని మా ఇక్కడ ఉన్నటువంటి మా అర్చక సోదరులు అయినటువంటి మా పేరూరి వారు కుటుంబీకులందరూ కూడా కూర్చుండగా బంకుపల్లి సత్యనారాయణ గారి నేతృత్వంలో ఇక్కడ ఈవేళ పూజా విధానం అంతా కూడా కొనసాగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ స్వయంభూ దేవాలయం కావడం వల్ల ఇక్కడ మైగ్రేషన్ పవర్ ఎక్కువ పాజిటివ్ గా ఉంటది. ఇక్కడ ఈ తండ్రికి ఏ ప్రభుత్వాలు వచ్చినా ఇక్కడ ఇక్కడ కార్యక్రమాలన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా శివాజీ గారు ఈవేళ చేసినటువంటి కార్యం ఈవేళ కాదు, వారు సుమారు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల నుంచి దీన్ని కొనసాగిస్తున్నారు. దైవ దైవ ఆయన దైవం అంటే ఆయనకి ఎంత ఇష్టం. ముఖ్యంగా సేవ చే సేవ చేయడం భావన వారి మనసులో ఉన్నది. సేవా తత్పరులు కాబట్టి ఇదే కాదు, వారు వారి గురించి చెప్పాలంటే అనకా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న చాలా దేవాలయాల్లో గౌరీ మాత పేరుతో అనేకమైన కళ్యాణ మండపాలకి నాంది వాచకం పలికి వాటిని నిర్మించినటువంటి వ్యక్తి కూడా మన బుద్ధ శివాజీ గారని నేను చెప్పక తప్పదు. స్వస్తి, ధన్యవాదాలు.
సుబ్రహ్మణ్య స్వామి నమ. ఈరోజు షష్ఠి నాడు మహా పవిత్రమైన దినం. ఈరోజు మా మిస్సెస్ బుద్ధ తులసమ్మ గారు ఈ దేవాలయం కట్టాలని ఓ పట్టుపట్టారు. దీనికి కాదనలేక మేము అందరం ఈ దేవాలయం కట్టాం. కట్టిన తర్వాత మనం కళ్యాణం చేస్తే మంచి ఉంటుంది. దానికి తర్వాత అప్పటి నుంచి కంటిన్యూస్ కళ్యాణం కూడా చేస్తున్నాం. ఆవిడ చనిపోయిన నాడు కూడా మేము కళ్యాణం ఆపలేదు, పై వాళ్ళ చేత కళ్యాణం చేయించాం. ఈ అన్నదానం కూడా ఇప్పుడు వరకు అలాగా నిగ్రహంగా జరుగుతుంది. ఇది కేవలం ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వల్ల ప్రయోజనాలు ఏంటంటే, ఎవరికైనా ఏ రకాల ద్వేషాలున్నా, ఏ రకాల మనసులో బీభీతులున్నా అన్నీ తీర్చగల మహనీయుడు సుబ్రహ్మణ్య స్వామి నాగేంద్రుడు. అందువల్ల మనం ఇతన్ని షష్ఠి రోజుని ఏదైనా కోరుకొని ఆ కోరిక తీర్చమని అడిగితే వచ్చే షష్ఠికి అతను అన్ని కోరికలు తీరుస్తారు. పిల్లలు లేని వాళ్ళ పిల్లలు, వ్యాపారంలో ఇబ్బంది పడిన వాళ్ళకు ఇబ్బందులు, ఆర్థికంగా ఇబ్బంది పడిన వాళ్ళు, ఆరోగ్యంగా ఇబ్బంది పడిన వాళ్ళు, ప్రప్రథంగా ఆరోగ్యాన్ని మాత్రం చూసే మహాదాత మన సుబ్రహ్మణ్య స్వామి. అటువంటి దాతని నమ్ముకున్న వాళ్ళకి మంచి ఉపయోగం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. ఈ ఈ సుబ్రహ్మణ్య స్వామిని చేసే మనిషి ఒక షష్ఠి నాడు ప్రారంభించాలి. ఇది ఆ షష్ఠి నాడు నుంచి ప్రారంభించి ప్రతి షష్ఠికి ఆ దేవాలయానికి వెళ్ళి ఆ మహానీయుడికి పూజించుకొని ఉపవాసాలు అయి ఉండవసరం లేదు. మనస్ఫూర్తిగా నమస్కరించుకొని చేసినట్లయితే వచ్చే షష్ఠి వరకు నిర్మలంగా చేయాలి. చేసినట్లయితే వాళ్ళకు అనుకున్నది జరుగుతుందని అది మనం కాదు, పూర్వీకులు, అంతకంటే పెద్దలు, దైవజ్ఞులు, బ్రహ్మర్షులు చెప్పిన వాక్యం.